ఈరోజు ఉదయము విఠలం దగ్గర తెలుగుదేశం పార్టీ ప్రచార రథం కాలిపోయినటువంటి సంఘటన మీద మా మీద నిరాధారమైనటువంటి ఆరోపణలను తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కిషోర్ కుమార్ రెడ్డి చేశాడు. మరి మేము చేయలేదని, మాకు సంబంధం లేదని తరిగొండ శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో బలిపీఠం దగ్గర తడిబట్టలతో నేను వచ్చి కర్పూరం వెలిగించి ప్రమాణం చేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కిషోర్ కుమార్ రెడ్డి తరిగొండకు వచ్చి తడిబట్టలతో బలిపీఠం దగ్గర కర్పూరం వెలిగించి ఇది మేమే చేసినాము, వీరే చేపించినారు, వీరే కారకులు అని చెప్పి ప్రమాణం చేయగలరా అని చెప్పి నేను సవాల్ విసురుతున్నాను. ఈ సవాలు స్పందిస్తే మరి ఖచ్చితంగా ఏ తేదీ నిర్ణయిస్తారో చెప్తే ఆ తేదీకి ప్రమాణం చేయడానికి మేము దేవాలయం అధికారులు కూడా తెలియజేస్తాం. ఆ రోజు ఆయన రావాలా, నేను వస్తాను, ఇద్దరం వచ్చి బలిపీఠం దగ్గర ప్రమాణము చేయడానికి నేను సంసిద్ధం వ్యక్తం చేస్తున్నాను. ఆయన కూడా సంసిద్ధత వ్యక్తం చేస్తే తేదీ నిర్ణయిస్తాం. మరి ఆ భగవంతుడే దీంట్లో నిర్ణయిస్తాడు. ఎవరు తప్పు చేసి ఉంటే, ఎవరు పొరపాటు చేస్తుంటే వారికి తగిన శిక్ష విధిస్తాడని చెప్పి నేను తెలియజేస్తున్నాను. దానికి ఆయనే సమాధానం చెప్పాలని చెప్పేసి కూడా నేను కోరుతున్నాను.